Hi viewers, ఈరోజు అల్లు అర్జున్ రిలీజ్ అయిన తర్వాత ఒక న్యూస్ నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అది చూడగానే నాకు కేరళ అంటే మలయాళంలో ఒక సినిమా ఉంటుంది, డ్రైవింగ్ లైసెన్స్ అని. అది మన పృథ్వీరాజ్, ఆ తర్వాత ఇంకా అతను ఉంటాడు, నాకు అతను పేరు ఐడియా లేదు. ఇందులో ఆ పోలీస్ వచ్చేసి ఆ డ్రైవింగ్ లైసెన్స్ దగ్గర ఉన్నటువంటి పోలీస్ ఎవరైతే ఉన్నారో అతను ఈ పృథ్వీకి వీరాభిమాని, పృథ్వీరాజ్కి. బట్ అక్కడ ఈగో క్లాషెస్ వస్తాయి. ఆ సినిమా అసలు ఎలా ఉండిద్దంటే, వీరాభిమైనటువంటి ఒక హీరోని తాను ఒక వీరాభిమాని, ఏ హీరోకి పలానా హీరోకి ఆ హీరోని ఇతనే అరెస్ట్ చేస్తాడు. నిన్న మన అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన తర్వాత ఎవరు ఇతను అరెస్ట్ చేసిన ఏంటనుకున్నప్పుడు ఇందాక న్యూస్ వచ్చింది, చిక్కడపల్లిలో సీఏ భానోతు రాజు నాయక్. ఈ రాజు నాయక్ ఎవరు అన్నప్పుడు క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే అల్లు అర్జున్ వీరాభిమాని అంట. సో మామూలుగా సినిమాలో షెకావత్ ఏది ఫహద్ ఫాజిల్, అతను పుష్పను అరెస్ట్ చేద్దాం అరెస్ట్ చేద్దాం అనుకుంటారు, సరే కుదరదు. అక్కడ ఎస్పీ మరల ఎస్పీగా ఉండి కూడా అరెస్ట్ చేయలేకపోతాడు సినిమాలో. బట్ బయట సీఏగా ఉండి పుష్పరాజ్ని అల్లు అర్జున్ అరెస్ట్ చేశాడు. ఎలా? ప్రాపర్ ఎవిడెన్స్ ఉన్నాయి, కేసు ఉంది, స్టేట్మెంట్స్ ఉన్నాయి. సో చట్టం తన పని తాను చేసుకుపోతుంది. తన వీరాభిమాని అయినా ఏ హీరో అయితే ఫోటో తీసుకోవాలి అనుకున్నాడో ఆ హీరోనే అరెస్ట్ చేశాడు. కోర్టు ముందు ప్రవేశపెట్టారు, రిమాండ్ విధించారు, మధ్యంతర బెయిల్ బయటకు వచ్చారు. సో కొన్ని ఇంతే అండి, చాలా కోయిన్సిడెన్స్లు ఎలా ఉంటాయంటే అరే ఏంట్రా ఇదని ఫీలింగ్ వస్తాయి. ఇదే అది కూడా ఒక హీరోకి వీరాభిమాని అయినటువంటి ఒక పోలీస్ అదే హీరోని అరెస్ట్ చేశాడు, ఎందుకంటే అది డ్యూటీ కాబట్టి.